ఒక గ్లాస్ బియ్యం వచ్చింది, ఇంకా మిగతా ఇల్లుకి అయితే అడగలేదు, వాళ్ళ దగ్గర కూడా తీసుకుంటాం. అదిగో తీసుకొస్తారు. ఫ్రెండ్స్, మా ఆవులు అయితే వెళ్తున్నాయి చూడండి. ఇటుపక్క లొకేషన్ ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది, పెద్ద కొండలు.
పర్ఫ్యూమ్ కి పక్క నుంచి తనేది
చాలా బాగుంది రాజు, మళ్ళీ సెంట్ అంతా.
ఒరే జాగ్రత్తగా రండి, జారి పడిపోయారంటే ఇంకా కింద లోయ ఉంది కదా గుమ్మి, అక్కడికి వెళ్ళిపోతాను. మరి నా జీవితంలో అయితే ఎన్ని పుట్టగొడుగులను అయితే నేను ఎప్పుడు చూడలేదు. చూపించు కింద ఒకసారి, చూడండి.
చాలా పెద్ద ఉన్నాయి బా.
కూర అయితే చిక్కగా వచ్చింది. ఇప్పుడు ఆ టేస్ట్ కూడా మారిపోద్ది. ఒకసారి చూడన్నా, మనకు ఆ కారం కానీ తర్వాత ఆ సాల్ట్ మొత్తం పట్టిందా లేదా, ఉప్పు అన్నీ కరెక్ట్గానే ఉంటాయి, బాగుంది.
సరిపోయిందన్నా?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఈ విధంగా కనిపించడం కొత్తగా కావచ్చు. నేనైతే ఇప్పుడు అన్నం తిని పశువుల కాపలకైతే వెళ్తాను. ఇంకా మా గిరిజన ప్రాంతంలో పశువుల కాపలా ఏ విధంగా ఉంటుంది అనేది చిన్న వీడియో అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాము. ఇప్పుడైతే అన్నం తినిన తర్వాత పశువులను విడిచి కొండకైతే తీసుకెళ్తాం. ఈరోజు ఇదంతా కూడా మీకు చూపిస్తాం, మా గిరిజన ప్రాంతంలో అడవికి తీసుకెళ్ళి పశువులను ఏ విధంగా కాపలా చేస్తారనేది. మా ఇంట్లో ఈరోజు ఏమంచి కందిపప్పు టమాటా తినేసి బయలుదేరుదాం. ఫ్రెండ్స్, నేనైతే అన్నం అయితే తినేసాను, మనలు కూడా అన్నం అయితే తినేసారు. ఇప్పుడు ఏం చేస్తామంటే ప్రతి ఇంటికి వెళ్ళేసి ఎవరికైతే ఆవులు ఉన్నాయో వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఆ బియ్యం అయితే తీసుకుంటాం. మేమైతే దీన్ని బత్తెం అనేసి అంటాం అనమాట. ప్రతి ఇంటికి ఎవరైతే ఆవులు ఉన్నాయో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకుంటాము. మేము ఏంటంటే కొండ ప్రాంతం తీసుకెళ్తే అక్కడ నీళ్ళు లేకపోతే ఏం చేస్తామంటే రాగి పిండి ఉంటుంది కదా, రాగి పిండితో చక్కులు అయితే కాల్చుకొని తింటాం. అలాగే గడ్డ ప్రాంతాన్ని తీసుకెళ్తేనేమంచి బియ్యం అడిగేసి అక్కడ తీసుకెళ్ళి అక్కడ దొరికేటువంటి అడవిలో దొరికే కూరగాయలు కానీ, తర్వాత దుంపలు కానీ, లేకపోతే గడ్డకి వెళ్తాం కదా, గడ్డలో పీతలు దొరుకుతాయి. ఈ పీతలతో మేమైతే వంట చేసుకొని తింటాము. ఈరోజు అయితే గడ్డకు తీసుకెళ్తున్నాం మేమైతే వంట చేసుకొని తిందాం అనేసి. బియ్యం అడిగేసి గడ్డకి వెళ్ళేసి పీతలు అయితే పట్టి వంట అయితే చేస్తాం. ఇంకా ఇదంతా కూడా మీకు చూపిస్తాము. చిన్నారా వాళ్ళ ఇంట్లో ఏమంచి ఫస్ట్ బియ్యం అయితే అడుగుతున్నాము. ఈ అడిగిన వాళ్ళ దగ్గరే మనకు మిరపకాయలు, తర్వాత ఏమంచి ఉల్లిపాయలు, బియ్యం ఇవన్నీ కలిపి ఇచ్చేస్తారు మనకు. ఇక్కడైతే వేసేద్దాం. ఇక్కడ ఏమంచి పసుపు, తర్వాత ఏమంచి ఉల్లిపాయ, ఇదేమో ఎండుమిరపకాయలు.
మిరపకాయ.
నెక్స్ట్ ఎవరి ఇంటికి వెళ్దాం? బామర్ది మీ ఇంటికేనా? మా ఇంటికి వెళ్ళిపోదామా?
వెళ్ళిపోదాం పద, మా ఇంటికి వెళ్దాం.
ఇలాగే ప్రతి ఇంటికి వెళ్ళేసి తీసుకున్న తర్వాత ఆ పశువుల్ని విడిచి కొండకైతే తీసుకెళ్తాం. ఇప్పుడు చింతపండు కూడా తీసుకొస్తారు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే లక్ష్మణ్ వాళ్ళ ఇంటికి అయితే వస్తాము. ఇది లక్ష్మణ్ వాళ్ళ ఇల్లు. ఒక గ్లాస్ బియ్యం వచ్చింది, ఇంకా మిగతా ఇల్లుకి అయితే అడగలేదు, వాళ్ళ దగ్గర కూడా తీసుకుంటాం. అదిగో తీసుకొస్తారు. తీసురా, నా దగ్గర నుంచి చూపించు. పొకా పొకా మీ దస్తి పెరుకు యకంగు ఇవాట దంపుడు బియ్యం అంట ఇంట్లోనివి. ఇదిగో మిరపకాయల తర్వాత ఏమొంచి ఉల్లిపాయ కూడా ఇక్కడ వేస్తారు.
పదండి ఇంకా వేరింటికి వెళ్ళేసి అక్కడ తీసుకుందాం. అన్నీ తీసుకున్న తర్వాత మీకైతే చూపిస్తాం. ఇప్పుడు ఫ్రెండ్స్ మొత్తం బత్తం అయితే తీసుకున్నాం మేము, బత్తం అనేసి అంటాం. ఇక్కడైతే బియ్యం ఉంది, తర్వాత మంచి ఇక్కడ కొద్దిగా రాగి పిండి అయితే తీసుకున్నాము, ఎందుకంటే మనకు రాబ పెట్టుకోవడానికి. ఇక్కడైతే ఉల్లిపాయలు, పసుపు, తర్వాత మంచి చింతపండు, మిరపకాయలు, పసుపు కూడా ఇక్కడ ఉందన్నమాట. ఫ్రెండ్స్ మేము పశువుల కాపలకి వెళ్తున్నామంటే తప్పకుండా మనకు కత్తి ఒకటి, తర్వాత ఏమైనా చేతిలో కర్ర ఉండాలి, ఎందుకంటే ఆవులను తోలుకెళ్ళడానికి. తర్వాత వర్షాకాలం కనుక గొడుగు అయితే ఉండాలి మనకు. వర్షాకాలం అయినా సరే ఎండాకాలం అయినా సరే గొడుగు అయితే తప్పకుండా ఉండాలి. కత్తి ఎందుకంటారా, ఆవులకి అడవికి తీసుకెళ్తున్నాం కనుక కొన్ని కొన్ని తోడేళ్ళు, తర్వాత నుంచి నక్కలు, కొన్ని జంతువులు ఉంటాయి, దాడి చేయడానికి వస్తుంటాయి. వాటి నుండి రక్షణ కోసము, అలాగే మనకి వెళ్ళేటప్పుడు దారి కూడా అంత మంచిగా ఉండదు, ఆ దారి చేసుకుని వెళ్ళడానికి ఈ కత్తి అనేది అవసరం అనమాట. ఇక్కడైతే చిన్న రవ్వలు ఉన్నాయి, అక్కడైతే మా మేకలు ఉన్నాయి, ఇక్కడ ఆవులు ఉన్నాయి. ఇక్కడ నుంచి ఒక పెద్ద బాహుబలి అనేది వస్తుంది అనమాట. చూడండి తర్వాత దా దా చూడండి, బాహుబలికి తాతలా ఉన్నాడు వీడు. చాలా పెద్దది, రెండు కూడా సేమ్ అలానే ఉన్నాయి. రా మరా దా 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 దా. సో ఇప్పుడైతే మనం కొండకైతే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్ మా ఆవులు అయితే వెళ్తున్నాయి చూడండి. ఇటుపక్క లొకేషన్ ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. పెద్ద కొండలు చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయో. ఆ పైన మేఘాలు వచ్చి ఆ కొండలు అంచుల్లో నుంచి తగులుతున్నాయి, చూస్తున్నారుగా, భలే ఉన్నాయి పెద్ద పెద్ద కొండలు. అక్కడక్కడ ఆ పొగ మంచు అయితే లేస్తుంది ఇప్పుడిప్పుడే. ఇదన్నమాట. ఆవులు అయితే వెళ్ళిపోతున్నాయి. పదండి ఇంకా ముందుకు తీసుకెళ్తే దారి మళ్ళించి కిందకి దించేద్దాం వాటికి. తింటూ అలాగా ఆ ప్రాంతానికి అయితే వెళ్తాయి. ఇంకా మనం వెళ్ళే ప్రాంతం అయితే ఇక్కడ నుండి చూడండి కనిపిస్తుందనా, అది అనమాట. కొద్దిగా మీకు ఒక సాప్రాయి కనిపిస్తుండొచ్చు, అక్కడ కొద్దిగా వాటర్ అవన్నీ పడుతున్నాయి అక్కడ అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి ఆవులను అయితే దారి మళ్ళించాము. కింద నుంచి ఇలాగా అడవి ప్రాంతం నుంచి తినుకుంటూ వెళ్తాయి. ఇంకా ఇక్కడ నుంచి మనం చాలా జాగ్రత్తగా గమనిస్తూ వెళ్ళాలి. అంటే ఎక్కడైనా ఏమైనా అడవి కుక్కలు కానీ తర్వాత నుంచి నక్కలు అవన్నీ ఉంటాయి. ఇక్కడ నుంచి కాస్త జాగ్రత్తగా గమనిస్తూ వెళ్ళాలి, లేదంటే ఎక్కడైనా వచ్చి దాడి చేసాయంటే ఇంకా మనకు కనిపించదు మేక కూడా, మొత్తం తినేస్తాయి. ఒక 5-10 నిమిషాల్లో ఇంకా ఆవుగొట్టేస్తాయి. అందుకని చాలా జాగ్రత్తగా చూస్తుండాలి. అన్న దగ్గర అన్న ఒకసారి ఫ్రెండ్స్ ఇక్కడ అడవి వేగిస పువ్వులు అయితే ఉన్నాయి
మంచి వాసన వస్తుందన్నా
కదా, ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయంటే మంచి కనిపిస్తున్నాయి. భలే ఉంది వాసన మాత్రం, చాలా బాగుంది.
ఏది బా మాకు కూడా ఒకసారి చూపించు.
చూడు చూడు, వాసన అయితే మామూలుగా లేదు, భలే ఉంది. ఏదైనా చూస్తావా?
అమ్మ బాబోయ్, మామూలుగా లేదు.
చూడు చూడండి.
పర్ఫ్యూమ్ కి పక్క నుంచి ఇది.
చాలా బాగుంది రాజు. మళ్ళీ సెంట్ అంతా ఇదిగా లేదు, ఇది అంత స్మెల్గా ఉంది.
అవునవును, చాలా మంచి స్మెల్ వస్తుంది.
చాలా.
అంటే అంత దూరం ఉన్నా సరే ఆ వాసన అనేది ముక్కు తగులుతుంది అనమాట.
చాలా బాగుంది స్మెల్ అయితే.
అడవిలోనే మేమైతే తిరుగుతుంటాం కానీ ఎప్పుడు కూడా ఇలా దగ్గర నుంచి అయితే ఎప్పుడు చూడలేదు. అంత దూరం నుండి వస్తుంటాయి ఈ వాసన అదే అనేసి అంటాం కానీ మరి ఇంత దగ్గరికి అయితే ఎప్పుడు చూడలేదు.
గాలి కొడుతుంది కదా, బయట వస్తుంది.
ఇదిగో ఆవులన్నీ కూడా ఇలానే వెళ్తున్నాయి. ఇదిగో అది అవతల పక్క మీరు చూస్తుండొచ్చు, మేకలు అయితే ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయో. ఈ మేకలకున్న కక్కుర్తి ఇంకెక్కడ ఉండదేమో. మా అడవిలో తీసుకొస్తే మేకల కోసం ఎక్కువ ఆరాట పడుతుంటాం. ఇక్కడ విడిచిపెట్టి ఇక్కడ ఉన్నామంటే ఇంకే కొండకు వెళ్ళిపోతాయి అవి. మనకైతే కనే కనిపించవు. ఆవులు అయితే పర్లేదు ఇక్కడ నిలబడి ఉన్నాయి, ఇలా తింటున్నాయి. ఫ్రెండ్స్ ఇదిగో జముడు అయితే ఇక్కడ ఉంది చూడండి. మేమైతే లక్క జముడు అనేసి అంటాము. ఇందులో నుంచి పాలు వస్తాయి. ఆ పాలు తీసి మా వాళ్ళు అయితే కత్తి ఉంటుంది కదా, గగడ కత్తికి కామకి అదైతే వేస్తారనమాట. ఇక్కడ కూలు దించేటప్పుడు ఇక్కడ ఈ విధంగా ఉందా ఇదైతే పెడతారనమాట. కొద్దిగా మీకు చూపిస్తాను చూడండి పాలు అయితే ఏ విధంగా వస్తాయో చూడండి. ఇదిగో ఈ పాలు పట్టి తీసుకెళ్ళి బాగా మరిగించాక ఒక గమ్ములాగా వస్తుంది అనమాట, నాకు చిక్కగా వస్తుంది. దాన్ని తీసుకొచ్చి ఇలాంటి కత్తి కామ వేసినప్పుడు ఇక్కడ పెడతారనమాట ఆ పాలని. ఇదైతే కంటికి తుల్లిందంటే చాలా ప్రమాదం. ఆ మంట అనేది మామూలుగా ఉండదు, చాలా విషంగా ఉంటుంది అనమాట. ఏడు తీసుకొస్తున్నావనా? వెదురు కొమ్ములా? చాలా పెద్దవనా?
సరిపోతాయి మాకిద్దరికి కదా.
ఇంటికి తీసుకెళ్తావా మనకా?
ఇంటికి తీసుకెళ్తాను.
ఫ్రెండ్స్ మా ఆవుల్ని గడ్డ అయితే దాటిస్తున్నాము. భయపడుతూ భయపడుతూ దాటుతున్నాయి చూడండి. ఆవులు అయితే నెమ్మదిగా నెమ్మదిగా అడుగైతే వేస్తున్నాయి అనమాట. ఇక్కడ నీళ్ళు తాగిన తర్వాత ఇంకా పైకి వెళ్ళేసి గడ్డి తినేసి సాయంత్రం అయ్యేసరికి ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం అని చూసి ఎవరైనా వెళ్ళి మాలో ఎవరైనా వెళ్ళేసి ఆ ఆవులను అయితే తీసుకొచ్చేస్తారు మళ్ళీ ఇక్కడికి. ఆ తర్వాత ఇంటికి అయితే తీసుకెళ్ళిపోతాము. ఒకసారి ఇలా చూపించన్నా, నా జీవితంలో అయితే ఎన్ని పుట్టగొడుగులను అయితే నేను ఎప్పుడు చూడలేదు. చూపించు కింద ఒకసారి.
చాలా పెద్ద ఉన్నాయి బా.
చాలా పెద్దవి ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి కూడాను.
ఇది గొడుగులా ఉంది,
ఇవన్నీ తీసే దగ్గరకు 10 కేజీల పైన అవుతాయి.
ఇది గొడుగులా ఉంది ఇది.
ఇది చూడండి ఎన్ని పుట్టగొడుగులు ఉన్నాయంటే ఇవి ఈ విధంగా అవుతుంది. పైన చూసారు కదా ఈ విధంగా అవుతుంది. కిందనైతే ఇదిగో చాలా పెద్దగా ఉన్నాయి. కింద నుంచి చూస్తే ఈ విధంగా ఉంది. ఇవి తినవో తినవో మాకైతే తెలీదు, బహుశా ఇవి తింటారు తినరు కూడా మాకైతే తెలీదు, అందుకనే మేము ఏం చేయట్లేదు. ఇవి చూడండి ఇక్కడ నుంచి ఉన్నాయి, అదిగో పైనుంచి అవన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఇదిగో కిందన కూడా ఉన్నాయి,
అదే ఆ పైకి కూడా ఉన్నాయన్నయ్య.
ఓ ఇది మొత్తం ఉన్నాయి.
చాలా ఉన్నాయిరా. చూడండి ఇదంతా కూడాను ఎన్ని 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 ఇంకెన్ని, అయ్యో బాబోయ్ ఎన్ని పుట్టగొడుగులా.
అమ్మ బాబోయ్,
ఒరే ఏంట్రా ఇదంతా తేలున్నాయి రవి.
అటు కూడా ఉన్నాయా
ఇది ఇది
ఎప్పుడు చూడలేదు బా ఇంత. అమ్మ బాబోయ్,
అన్నా? ఇదే కూర చేద్దాం.
ఇదే చేసేద్దామా? చిన్నారావు అయితే ఏదో అంటున్నారు. అన్న తినేవా తిననివా చెప్పు ముందు,
తినేస్తావా?
తిందాం రాజు.
భార్య పిల్లలు ఉన్నారు మనకే, జాగ్రత్త చూడు. ఫ్రెండ్స్ మేము ఆవులు అయితే తీసుకొస్తే గడ్డ అయితే దాటించేస్తాం అక్కడికి. అటుపక్క వెళ్ళి ఆవులు అయితే తింటున్నాం. ఇప్పుడు టైం వచ్చి 12:34 అవుతుంది. ఇప్పుడైతే మేము ఎర్ర పట్టుకొని ఆ పీతలకైతే వెళ్తున్నాం కిందకి గడ్డకనమాట. అక్కడ పీతలు పట్టేసి మళ్ళీ పైకి వచ్చేసి వంట అయితే చేసేద్దాము. ఒరే జాగ్రత్తగా రండి, జారి పడిపోయారంటే ఇంకా కింద లోయ ఉంది కదా గుమ్మి, అక్కడికి వెళ్ళిపోతాను మరి.
ఇలాంటి దగ్గర నుంచి చాలా జాగ్రత్తగా నడవాలి. అసలుకే వరసలు వచ్చి ఇదంతా కూడా తడిసిపోయింది. ఈ ఆకులు ఏవో కానీ బాగున్నాయి. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ తొరలు అయితే ఏ విధంగా ఉన్నాయో. ఇలాంటి దగ్గర ఎక్కువగా అయితే పాములు అయితే కొండ చిలువలు ఇలాంటివి వచ్చి నివాసం అయితే చేస్తుంటాయి.
జంతువులు
జాగ్రత్తగా వెళ్ళాలి మనం. అడవి జంతువులు కూడా ఇలాంటి దగ్గర వచ్చి ఉంటుంటాయి. చూస్తున్నారు కదా, ఈ ముందున చూస్తే మాత్రం చాలా భయంగా ఉంది. ఈ దారి అయితే అంత మంచిగా లేదు. మేమైతే పైన పడదామని అన్నాం, మా వాళ్ళు ఏమొంచి లేదు కిందకి వెళ్ళిపోదాం, అక్కడ నుంచి పట్టేసి వద్దాం పైకి, అక్కడ నుంచి పీతలు ఎక్కువగా ఉంటాయని అన్నారు. మేమైతే కిందకు వస్తే ఈ దారి అయితే ఈ విధంగా ఉంది. మాకైతే భయంగానే ఉంది, అయినా పర్లేదు, అడవిలో తిరుగుతుంటాం కనుక ఓకే. ఇదిగో ఈ యొక్క చెట్టు వేర్లు తర్వాత నుంచి వీటిని పట్టుకొని ఆధారం చేసుకొని మేమైతే దిగుతున్నాం. తగ్గిపోతుందా? ఓకే, గట్టిగానే ఉంది ఇది. బామర్ది జాగ్రత్తగా రండి.
బా, ఇక్కడ నుంచి పడిపోతే అక్కడ వెళ్ళిపోవచ్చు.
డైరెక్ట్ దూకండి, ఇంకెందుకు అక్కడ టికెట్ తీసుకోండి. హాయ్, మొత్తానికైతే కిందకు వస్తాం. ఈ గుమ్మి దగ్గర ఇక్కడైతే ఎర్రలు అయితే వేసేద్దాము. ఫ్రెండ్స్ మేము పీతలు పట్టడానికి ఎర్రలు అయితే వేసేస్తున్నాం. ఇప్పుడు ఎర్ర వేసిన తర్వాత చిన్నగా శబ్దం అయితే చేయాలి. మా తమ్ముడు అయితే ఆ శబ్దం చేస్తాడు అనుకుంటున్నాను నేను. సరేరా? సరే నేనే చేస్తున్నాను. ఈ విధంగా శబ్దం చేయడం వల్ల ఏంటంటే కొద్దిగా దూరంలో ఉన్న పీతలు కూడాను ఆ శబ్దం విని ఇక్కడ ఏదో వచ్చింది మేత అనుకొని ఇక్కడికి వస్తాయన్నమాట. మా వాళ్ళు అయితే ఈ విధంగా శబ్దం చేసి వేసిన తర్వాత ఒక 5-10 నిమిషాల్లో ఇంకా దగ్గర పీతలు ఉంటే ఇంకా ఫాస్ట్గా వచ్చేస్తాయి, కొద్దిగా దూరం ఉంటే మాత్రం కొద్దిగా లేట్ అవుతుంది. ఓకే, మా తమ్ముడి దగ్గర అయితే ఫస్ట్ పీత అయితే పడింది. ఒరే వేసేస్తుంది నీ చేయికి చూడు. ఫ్రెండ్స్ చూడండి, మా తమ్ముడు అయితే ఎంత పెద్దది పట్టాడు. ఇప్పుడు వరకు వచ్చి మాకైతే పడలేదు, అతనికి పడుతున్నాయి అన్నీ. నేను చాలా పెద్ద పీత ఇదైతే. దగ్గర నుంచి చూపించాను అలాగే. అవునవును,
పట్టేసాడు అన్నయ్య, పట్టేసాడు.
ఇదేదో పూర్వకాలం నుంచి ఇక్కడ ఉన్నట్టున్నాయిరా.
అవునా?
స్నానం కూడా చేయట్లేదు గడ్డలుండి కూడా. నువ్వు చూడు, ఇది ఎంత మురికుంది దీనికి, కనీసం స్నానం కూడా చేయట్లేదు గడ్డలుండి. ఫ్రెండ్స్ మేము ఇప్పుడు దాకా పట్టిన పీతలు అయితే మీకు చూపిస్తాము, చూపించన్నా. ఇదిగో మేము పట్టిన పీతలు అయితే ఇన్ని పట్టామన్నమాట. మాకైతే ఇన్ని పీతలు దొరుకుతాయి అనుకోలేదు. మేము ఎప్పుడైతే వెళ్ళిపోదాం అనుకున్న టైంలోనే చివరి క్షణంలో ఈ పీతలన్నీ దొరికాయి అనమాట. అదిగో మావాడైతే అక్కడ పట్టి ఇంకా అక్కడ సగం ఉంచున్నాడు. లక్ష్మణ్ దగ్గర అయితే కొన్ని ఉన్నాయి అక్కడ కూడాను. అవన్నీ తీసుకొని మనమైతే పైకి వెళ్ళిపోదాం. తీసుకెళ్ళిన తర్వాత వీటన్నిటిని శుభ్రం చేసి మనం వంట అయితే చేయాలి. చాలా పని ఉంది ఇప్పుడు. ఇంకెందుకైతే మనమైతే పైకి వెళ్ళిపోదాం పదండి. చిన్న వాళ్ళ దగ్గర వెళ్ళేసి ఇవన్నీ శుభ్రం చేసి వంట అయితే చేసేద్దాము. ఈ విధంగా శుభ్రం చేస్తాం మేమైతే. ఇవన్నీ నాటు పీతలు కనుక మంచి టేస్ట్గా ఉంటాయి ఇవి తినడానికైతే.
ఈ మధ్యకు ఉంది కదా బ్లాక్గా, అది తీయాలంటే ఆ పీత గెమ్ము ఉంటుంది కదా, అదైతే వాడాలి వచ్చేస్తుంది. ఈ పీతలన్నీ శుభ్రం చేసిన తర్వాత ఎన్ని ముక్కలు అయ్యాయి అనేది మీకు చూపిస్తాము. అన్నం అయిపోయిందా?
అయిపోయింది రాజు. మిరపకాయలు నూరుదామనేసి తీసుకొచ్చాను, లేట్ అవుతారనేసి.
ఆహా, లేదు వస్తాంలే ఫాస్ట్గా మేము కూడాను.
అన్నయ్య చేతి కారం వేస్తున్నారు.
ఇప్పుడు నీ కూర వంట చేయాలి, మేము తినాలి ఇప్పుడు.
ఇదేటన్నయ్య?
ఇది ఉల్లిపాయలు,
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్నారావు అన్నయ్య మంచి పీతల దగ్గర ఉన్న కాళ్ళు అయితే రుబ్బుతున్నారు ఈ విధంగా. ఎందుకంటే మనం పీతలు పులుసు చేసుకుంటాం కదా, ఆ కూరలో అన్నమాట రసం ఉంటుంది కదా, రసం అయితే పిండుతారు, ఇంకా టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. అలా చేసినప్పుడు అయితే చాలా మంచిగా ఉంటుంది, టేస్ట్ అనేది చాలా మంచిగా వస్తుంది. అందుకనే మేమైతే ప్రతిసారి ఇంటికైనా సరే పశువులకు వచ్చినా సరే ఈ విధంగానే ఆ యొక్క రసం అయితే పిండుకుంటాం అనమాట, మంచి టేస్ట్ వస్తుంది. ఫ్రెండ్స్ పీతల కూర కోసం చిన్నారావు ఇక్కడ ఏం చేస్తున్నావు అన్న?
చింతపులుసు,
చింతపులుసా? చింతపులుసు అయితే పెట్టున్నారు. ఇప్పుడు ఏం చేస్తావు ఇంకా?
ఈ పీతలు పెడదాం.
ఆ పీతల ముక్కలు అయితే ఇందులో పోస్తున్నారు. వేసాయి. ఇదిగో అడవిలో మా గరిటె అనమాట, చూసారు కదా బాగుంది. ఇదిగో చూడండి, ఇందాక ఆ కాళ్ళు ఉన్నాయి కదా, అవైతే సిదగొట్టాం కదా, అవైతే ఈ విధంగా చేస్తున్నారు. ఆ రసం అనేది అక్కడ వేస్తారు ఇంకన్నా. ఆ విధంగా పిండిన తర్వాత ఆ రసం అనేది అక్కడ పోస్తారు. మనకు టేస్ట్ అయితే మారిపోద్ది, ఇంకా బాగా వస్తుంది. కాళ్ళ యొక్క రసం అయితే పోస్తున్నారు, అందులో కలుపుతున్నారు. ఫ్రెండ్స్ ఇదైతే మీకు ఇందాక చూపించలేదు, పీతల దగ్గర ఉంటుంది కదా కొవ్వు, అదనమాట. అదైతే కలుపుకుంటున్నాం ఇప్పుడు.
వేసేయనా?
కొద్దిగా మరిగిన తర్వాత కారం అయితే కలుపుకుందాం. ఇక్కడ మంట అయితే బయట వెలుగుతుంది, లోపల లేదు. ఓకే, ఉన్నవి రెండు కర్రలైనా సరే మంచిగా వెలుగుతుంది మంట. అడవిల్లో మాకు సహజంగా దొరికే కరివేపాకు అయితే వేసుకుంటున్నాము. ఇలా కలిపేస్తున్నారు చిన్నరావు అయితే చూడండి, మాకు అడవుల్లో దొరుకుద్ది ఈ కరివేపాకు అయితే. మూతేసేనా.
అది ఇలా పెట్టేయడమే.
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, మేక అయితే ఈరోజు ఈనిందనమాట. చిన్న పిల్ల ఇది, చూడడానికి చాలా ముద్దుగా బుజ్జిగా ఉంది కదా ఇది. చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా. ఈ రోజు ఈనింది, ఇందాక మేము పీతలు పట్టడానికి వెళ్ళినప్పుడు ఈనిందనమాట. దీని గుండె అంటేనా చాలా ఫాస్ట్ కొట్టుకుంటుంది, అమ్మో 100 పైన ఉంటుంది ఇది.
అటు వెళ్ళిపోతుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు మేము కూరలో సాల్ట్ అయితే కలుపుకుంటున్నాము.
చూపించండి. వేయను.
వేసి తర్వాత మనకు అలాగే కారం అయితే కలుపుకుంటున్నాం ఇప్పుడు. ఏటన్నా అంత కారము తినగలమా?
రెండు
తిందాం రాజు.
ఏయ్ చంపేస్తారు ఏంటి. చూడండి ఎంత కారం వేస్తున్నాడు చిన్నారావు అది.
ఇంకొంది ఇదిగో.
అదిగో వామ్మో. అన్న కారంనే లేకపోతే అందులో ఈ ఉల్లిపాయలు కూడా ఉన్నాయా?
ఉల్లిపాయలు బా. ఉల్లిపాయ కూడా,
ఉల్లిపాయలు కూడా ఉన్నాయి రాజు, కారం.
ఆహా, అది సంగతి చెప్పాలి కదా.
అందుకంత ఎక్కువ కనిపించింది.
అంత కారం అనుకుంటున్నాను నేను, అక్కడ కారం కనిపిస్తుంది కదా, అందుకని నేను కారం అనుకుంటున్నాను. నేను చూసినా ఆ రంగు మొత్తం మారిపోయింది ఇప్పుడైతే.
అమ్మ మంచి వాసన వస్తుందన్న, మీకు ఎలాగుందో కానీ ఆకలిస్తుంది కదా. ఫ్రెండ్స్ మేమేం చేస్తున్నామంటే ఇప్పుడు ఇందాక పీతలు తీసుకొచ్చాం కదా, అందులో ఉన్న పెద్ద కాళ్ళు ఏమొంచి ఈ విధంగా కాలు చేయడం లక్ష్మణ్ అయితే మేమైతే అవి తింటున్నాం. ఇప్పుడు మీరు ఎప్పుడైనా ఇలా తినుంటే కామెంట్ చేయండి. చూడండి ఏ విధంగా ఉందో. ఇది కూడాను మరీ ఎక్కువసేపు అయితే కాల్చకూడదు,
అంటుకొని
చిన్న ఒక సౌండ్ అయితే వస్తుంది. ఆ సౌండ్ వచ్చిన వెంటనే దించేసుకుంటే ఈ విధంగా ఉంటుంది అనమాట.
ఇలాగ ఉంటుంది రాజు.
చూడండి చిన్న రవత అయితే ఎలాగుందో, చిన్న రవత అయితే చాలా బాగుంది. నాదైతే ఇదనమాట, లెగ్ పీస్ అనుకోండి, సూపర్గా ఉంది. మేమైతే ఆవులకు వచ్చినా లేకపోతే మామూలు ఇంట్లో తీసుకొచ్చినా సరే ముందుగా ఈ కాళ్ళు అయితే కాల్చుకుని తింటాం మేము. ఫ్రెండ్స్ పీతల కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రాబపెట్టి దించేద్దాం. ఇప్పుడు చిక్కగా వచ్చి మంచి టేస్ట్ అయితే వస్తుంది. సరిపోద్దేమన్నా?
సరిపోద్ది రాజు.
కింద లక్ష్మణ్ ఏదో చేస్తున్నాడు రా,
ఏం చేస్తున్నాడు?
ఏడు చేసి ఇచ్చావన్నా లక్ష్మణ్కి?
ఆకు పెట్టున్నాడు.
ఆక చక్కురా అది.
చక్కులు కలుసుదాం.
తక్కువ సరిపోయింది.
గణేష్ ఏమో ఏదో ఆకు అంటున్నాడు. చూడండి కూర అయితే చిక్కగా వచ్చింది. ఇప్పుడు ఆ టేస్ట్ కూడా మారిపోద్ది. ఒకసారి చూడన్నా మనకు ఆ కారం కానీ తర్వాత ఆ సాల్ట్ మొత్తం పట్టిందా లేదా, ఉప్పు అన్నీ కరెక్ట్గానే ఉంటాయి.
సరిపోయిందన్నా?
బాగుంది.
చిన్నారా వంట అంటే మరి ఇటట వదిలే బాగానే ఉంటుంది.
ఆ మాత్రం ఉంటుంది.
కొద్దిగా సాల్ట్ వేద్దాం రాజు.
ఫ్రెండ్స్ ఇక్కడ ఉప్పు అయితే సరిపోలేదు, కొద్దిగా అయితే కలుపుకుంటున్నాం మేము. ఇప్పుడైతే సరిపోద్ది అనుకుంటా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే అన్నం అయితే వడ్డించుకున్నాము. ఇదిగో నాకైతే ఇప్పుడు వడ్డిస్తున్నారు లాస్ట్గా అనమాట. మొత్తం అందరికీ అన్నం అయితే పెట్టుకున్నాము. ఇప్పుడైతే కూర అయితే పెడుతున్నారు.
కూర కూడా నీకే ఫస్టా?
లాస్ట్ అన్నం రా, ఫస్ట్ కూర.
సరిపోయి
చాలు చాలు మన చాలు చాలు మే.
చేయను.
ఇచ్చండి అందరికి ఇచ్చండి. ఒకసారి చూద్దాం మరి ఏ విధంగా ఉందో.
రుక్కో బేటా రుక్కో.
సాల్ట్ సరిపోయింది చూడండి.
Thank you.
అన్నా వడ్డించాను అక్కడ వడ్డించు.
వేయండి.
లే లే స్టార్ట్, మొదలు మొదలు.
ఇంకా స్టార్ట్ చేద్దామా? ఆకలేస్తుంది కదా, నోట్లో వాటర్ ఫాల్ ఊరుతుంది. బాగుంది. కాకుంటే కొద్దిగా నాకైతే కొద్దిగా కారం ఎక్కువైంది. ఒక పీత ముక్క అయితే తింటున్నాను నేను. పీతలు కూడా మంచి కొడుకే.
ఎన్నట మన ఫుల్లా నెగన్ మన
తీయగుందంటాడికి.
ఎవరికి రా తీయగుంది. బామ్మది ఎలా ఉంది కూర?
కూర మాత్రం చాలా బాగుంది బా.
ఫ్రెండ్స్ ఈరోజు వంట అయితే చాలా బాగుంది. చిన్నారావు కూడాను చాలా మంచిగా వంట చేశారు. చిన్నారావు అన్న కూడాను అందరు కూడా చాలా మంచిగా తింటున్నారు. ఈ విధంగానే మేము కొండ ప్రాంతం తీసుకొస్తే, గడ్డ దగ్గర తీసుకొస్తే ఈ విధంగా వంట చేసుకుంటాము. అలాగే కొండపైకి తీసుకెళ్తే అక్కడ నీళ్ళు లేవనుకోండి, మా వాళ్ళు ఏం చేస్తారంటే రాగి పిండి ఉంటుంది కదా, రాగి పిండి తీసుకొచ్చి సక్కులు అయితే కాల్చుకొని ఈ విధంగా తింటాం మేము. మీరు కూడా మీ లైఫ్లో ఎప్పుడైనా ఈ విధంగా చేసుకొని తినుంటే, పశువులు కాయడానికి వెళ్ళినప్పుడు వంట చేసుకొని కానీ లేకపోతే సక్కులు కాల్చుకొని కానీ ఆ విధంగా చేసుకొని తినుంటే కామెంట్ చేయండి, మాకు కూడా తెలుస్తుంది, మేమైతే సంతోషిస్తాం చాలా బాగాను. ఇప్పుడైతే మేము తినిన తర్వాత ఆవులైతే ఇంకా ఊరికైతే తీసుకెళ్ళిపోతాం. ఇప్పుడు టైం వచ్చి మీకు చూపిస్తాను,
ఎంత
టైం వచ్చి 5:05 అవుతుంది చూడండి.
తిని వెంటనే
టైం అయితే చాలా ఫాస్ట్గా అయిపోయింది కదా. తినేసిన వెంటనే మేమైతే ఇప్పుడు ఆవులు అయితే తీసుకెళ్ళిపోతాం. ఇంకా గణేష్ కూడా ఇంకా తినలేదు. ఫ్రెండ్స్ ఆవులు ఏమో ఆ పైనుంచి ఉన్నాయి, ఆ సాపర ఉంది కదా దాని కింద నుంచి ఉన్నాయి అనమాట. కొన్ని ఆవులు అయితే ఇటుపక్క కొన్ని నెల్లు ఉన్నాయి, అవన్నీ తీసుకురావాలి. ఇక్కడ తీసుకొచ్చి మొత్తం అన్ని లెక్క చూసిన తర్వాత, అంటే ఎవరు ఆవులు ఉన్నాయి ఎవరు లేవని చూసిన తర్వాత ఆ తర్వాత మామూలు ఊరికైతే తీసుకెళ్ళిపోతాం. ఇంకా ఫ్రెండ్స్ మా ఆవులు అయితే మొత్తం అన్నీ వస్తాయి. మీ అందరు వస్తాయనా?
మావి అన్నీ ఉన్నాయి రాజు, వచ్చాయి
వచ్చాయా మేకలు అవన్నీ కూడాను?
అన్నీ ఉన్నాయి.
అందరూ మొత్తం అన్నీ వస్తాయంట. మా వాళ్ళ నుంచి ఇద్దరు ముందుకు వెళ్ళిపోతున్నారు. చూస్తున్నారు కదా మేకలు అయితే అక్కడ ఉన్నాయి. మా వాళ్ళ నుంచి అల్లా ముందున్నారు ఒకడు, అవతల పక్క ఇద్దరు ఉన్నారు. ఎందుకంటే సాయంత్రం పూట తీసుకెళ్ళేటప్పుడు ఒక్కొక్కసారి ఏంటంటే నక్కలు కానీ తర్వాత ఏమైనా తోడేళ్ళు లాంటివి వచ్చి మేకల్ని కరుస్తుంటాయి అన్నమాట. అందుకనేసి ముందుకు వెళ్ళిపోతుంటారు వాళ్ళు, అవన్నీ చూసుకుంటూ దగ్గర దగ్గరికి. లేదంటే ఇక్కడ ఉన్నామంటే మేకలు అయితే శివారుకుంటాయి. అలాంటప్పుడు ఏంటంటే మధ్యకు వచ్చి నక్కలు అవన్నీ చెదరగొట్టి తింటుంటాయి అన్నమాట. అందుకని మేకలకి, అందుకని మా వాళ్ళు అయితే ముందు వెళ్తారు. రండి మనం కూడా వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ మేమైతే ఆవుల్ని ఇంటికి అయితే తీసుకెళ్ళిపోతున్నాము. దగ్గర దగ్గర ఊరికైతే వస్తాం మేము. ఈ విధంగానే ఊరికి వెళ్తూనే ఈ విధంగా కర్రలన్నీ తీసుకెళ్తుంటారు. కర్రల తర్వాత ఏమంచి గడ్డి ఉంటుంది కదా, గడ్డి కూడా తీసుకెళ్తారు అనమాట. ఈ విధంగానే ఫ్రెండ్స్ ఊర్లో అయితే ఆవులన్నీ తీసుకొస్తాము. ఎక్కడ కూడా నేను జరగలేదు, అంత బాగానే ఎలా తీసుకెళ్ళామో అలానే తీసుకొస్తాం అనమాట. ఇప్పుడైతే ఈ ఆవులన్నీ ఎవరి స్థలాలకి వాళ్ళు తీసుకెళ్ళేసి వాళ్ళ ఆవులను వాళ్ళు కట్టుకుంటారు అనమాట. ఇది వీడియో. ఆవులు కట్టిన తర్వాత మళ్ళీ మేము ముందుకుంటాము, సరేనా? రండి ఫ్రెండ్స్. మేమైతే స్నానం చేసి రెడీ అయిపోయాము. ఆవులు తీసుకురావడానికి ఇక్కడ దగ్గరికి 6:30 టైం అయితే అయింది. ఇప్పుడు టైం వచ్చి 7:18 అయితే అవుతుంది. అటు నుండి వచ్చిన తర్వాత బాగా ఒళ్ళు అయితే వేడి చేసింది. నేనైతే అంబలి నీళ్ళు అయితే తాగుతున్నాను. ఒళ్ళంతా బాగా వేడి చేసింది కదా, అంబలి నీళ్ళు తాగేమంటే చల్లగా ఉంటుంది, మంచిగా ఉంటుంది అనమాట. మా యొక్క గిరిజన ప్రాంతంలో ఈ పశువులు కాయడానికి తీసుకెళ్తే ఈ విధంగా ఉంటుంది. మేమైతే ఈ వీడియోలో కొంతనే మీకు చూపించామనుకుంటున్నాము. రాబోయే రోజుల్లో అవకాశం ఉంటే మరో వీడియోతో పశువులు కాయడానికి వెళ్తే మరో వీడియోతో మేము ముందుకైతే వస్తాము. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Culture అని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే రాంబాబుకి అయితే ఒంట్లో అస్సలు బాగాలేదన్నమాట. గత ఒక వారంన్నర దగ్గరికి అవుతుంది, వారంన్నర 2 వారాల దగ్గరికి అవుతుంది. అతనికైతే బాగాలేదు. ఆ భగవంతుని మీరు కోరుకోండి, త్వరగా అతను కూడా కోలుకోవాలనేసి, నెక్స్ట్ వచ్చే వీడియోలో అతను ఉండాలనేసి మీరైతే కోరుకోండి. మేమైతే కోరుకుంటున్నాము. నిన్న తీసుకెళ్ళాము, హాస్పిటల్కి వెళ్ళి వచ్చామన్నమాట. మరి మేము కూడా ఫోన్ ఏం చేయలేదు, ఉదయం చేసింది కొద్దిగా పర్లేదు అనేసి అన్నారు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మరో వీడియోతో మీ ముందుకుంటాం. అంతవరకు సెలవు. Bye friends.